హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫోన్లో పిట్ట ఉంది కదా, ఆ పిట్టను తీసుకెళ్ళి ఆ పంజరంలో ఉన్న పిట్ట దగ్గర పెడతాను.
इसका बात इसका दवाइयाँ है।
మీరు చూడండి అదేం చేస్తుంది ఏంటి అనేసి. చూడండి, దగ్గరికి వచ్చింది, ఫోన్ దగ్గరికి వచ్చింది. ఈ పిట్ట ఏంటి సేమ్ నాలాగే ఉంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ అరుస్తుంది అనేసి దాని దగ్గరికి వచ్చేసి ఫోన్లో ఫోన్ తల పెట్టేసి ఎలా చూస్తుంది చూడండి. అది అరుస్తుంటే, ఆ ఫోన్లో ఉండే పిట్ట అరుస్తుంటే అది తెగ గమనించేస్తుంది అనమాట, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది అనేసి. చూడండి, దాని దగ్గరికి వచ్చేసి ముక్కుతో పొడుస్తుంది ఆ ఫోన్ వచ్చేసి. పిట్టలకు కూడా ఇంత తెలివి ఉంటుంది చూడండి. పైకి పైకి పెడితే ఫోను పంజరం పైన పెట్టి ఇట్లా ఆ పైకి ఎక్కేసి దాని వైపే చూస్తూ ఉంటుంది చూడండి. చూసారా ఎలా చూస్తుందో. మళ్ళీ ఆ ఫోన్ తీసుకొచ్చి మళ్ళీ కింద పెడతాను, కింద ఎదురుగా మళ్ళీ ఆ పైనుంచి వచ్చి మళ్ళీ కిందకి వచ్చేస్తుంది చూడండి. వస్తుంది చూడండి, కిందికి దిగుతుంది. కిందికి దిగేసి మళ్ళీ ఆ ఫోన్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఫోన్లో తలపెట్టి అట్లే చూస్తూ ఉంటుంది. చూసారా ఎలా ఎలా చూస్తుంది చూడండి. తల అటు ఇటు కూడా తిప్పదు, ఆ ఫోన్ వైపే చూస్తుంది చూడండి. అది అరుస్తుంటే ఇది ఎక్కడి నుంచి అరుస్తుంది ఏంటి, ఈ పెట్టె ఎక్కడ ఉంది
ये थोड़ा डर रहे हैं।
उससे डरता नहीं है,
అన్నట్టుగా చూస్తుంది అది.
उससे लफड़ा लगा देगा।
చూసారా ఎలా చూస్తుందో.
देखो मुंडी को बाल कैसे बड़ा करेगा।